సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం మెంబర్షిప్ సర్టిఫికెట్ని చించివేసిన ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ రవీందర్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నల్గొండ జిల్లా సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో గల సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం కార్యాలయంలో అత్యవసరంగా గ్రామీణ వైద్యులు సమావేశం ఏర్పాటు చేసి తమపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తమను కించపరుస్తున్న డాక్టర్ రవీందర్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని కోరారు.
సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం మెంబర్షిప్ సర్టిఫికెట్ని చించివేసిన ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ రవీందర్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నల్గొండ జిల్లా సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో గల సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం కార్యాలయంలో అత్యవసరంగా గ్రామీణ వైద్యులు సమావేశం ఏర్పాటు చేసి తమపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తనను కించపరుస్తున్న డాక్టర్ రవీందర్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని కోరారు. గ్రామాల్లో ఉండే ప్రజలకు తాము నిత్యం అందుబాటులో ఉండి ప్రథమ చికిత్సలు అందిస్తూ వారికి సేవలు అందిస్తున్నామని, ఐఎంఏ డాక్టర్స్ అసోసియేషన్ చెప్పిన విధంగా తాము వైద్యం నిర్వహిస్తున్నామని తెలిపారు. సుశ్రుత వైద్యుల సంఘం ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని, గ్రామాల్లో ఉండే గ్రామీణ వైద్యులకు మెంబర్షిప్ సర్టిఫికెట్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరాజు మాట్లాడుతూ, telangana లో అన్ని రకాల సంఘాల వారు అసోసియేషన్స్ ఏర్పాటు చేసుకుంటున్నారని, అలా చేసుకున్న వారు తమ సభ్యులకు మెంబర్షిప్ ఇస్తారని, మేము కూడా అలాగే ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. డాక్టర్ రవీందర్ రెడ్డి సుశ్రుత గ్రామీణ వైద్యులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తమ మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో general secretary G Narasimha Reddy, C H Brahmachari, ex president D S N Chari, organising secretary M D Nasiruddin, vice president P Venkateswarlu Goud, joint secretary M Madanachari, Penugonda Lalitha, Manikumari, adviser Yadagiri, C E members N Anjaiah, Dasaratha, A Prabhudas, S Prashanth, D Venkatachari, D Lakshmanachari, C H Devaiah, D Shobharani, Nagaraju, Narasimha, Munir, Krishna Reddy, Hussain, Lakshmana Goud, Shankar మొదలగు వారు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా అత్యవసర సమావేశం సభాధ్యక్షులు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు సుస్థ గ్రామీణ వైద్య సంఘం నల్గొండ జిల్లా సభ్యులందరూ కూడా, నా పేరు రొయ్యల శంకర్, యాదాద్రి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ. ప్రస్తుత పరిస్థితుల్లో అత్యవసర సమావేశానికి పిలిచిన ముఖ్యమైన ఎజెండా పెద్దలు డాక్టర్ రవీందర్ రెడ్డి గారు సుశ్రుత గ్రామీణ వైద్యుల మీద మన పట్ల ఉన్నటువంటి వివక్షతను అప్రో లక్ష్మణ్ గౌడ్ మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదేవిధంగా ఒక డాక్టర్, ఐఎంఏ డాక్టర్కి సంబంధించినటువంటి మూలాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థ కానీ.
ఉత్సాహమైన వైద్యుల సంఘం మన అత్యవసర మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సంఘం స్థాపించి ఇరవై సంవత్సరాలుగా వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా సంఘ ఒడిదొడుకులు ఎలా బతకాలి, చదువుకోని వాళ్ళు ఈ వృత్తిలోకి వచ్చినప్పుడు భద్రత లేదు కాబట్టి దానికి ఎలా నిర్వర్తించాలి, ఎంతవరకు వైద్యం చేయాలనే దాని మీద కాన్సెప్ట్ మీద మేము సంఘం ప్రత్యేకంగా ప్రతి నెల సమావేశంలో చర్చించుకోవడం జరుగుతుంది, వివరించడం జరుగుతుంది, ఒక డాక్టర్ తోటి సలహా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా మీడియా ద్వారా మేము వెల్లడించడం జరుగుతుంది. దానికి తోడు ఈరోజు ఐఎంఏ డాక్టర్లు కొంతమంది సంఘంగా ఏర్పడి ఎస్ఎంసీ ఇవన్నీ పెట్టుకొని, కొంతమంది ఇక్కడ ఆల్యా రవీందర్ రెడ్డి గారు కూడా ఒక సంఘం మేము ఇచ్చింది అక్కడ సర్టిఫికెట్లు అమ్ముకోలేదు, సర్టిఫికెట్లను ప్రచారం చేస్తుండ ఆయన ఐదు వేలు తీసుకుంటారని ప్రచారం చేస్తారు. అవన్నీ కరెక్ట్ నిర్ధారణ కాదు. ఐదు వేలు చేసింది రెండు వేల ఇరవై నాలుగులోనే సంఘ భవనం నిర్మించుకోవడానికి చేసుకున్న చర్య. అవన్నీ కూడా వివరాలు తెలియజేస్తాం మా సభ్యులకు. మూడోది, అతను రాష్ట్రం మొత్తం ఉందన్న వ్యామోహంలో ఉన్నాడు ఆయన. అంటే లక్ష మంది ఉన్నారు, కోటి మంది ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నాడు. మేము ఈ సంఘము సుస్తా గ్రామీణ వైద్యుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా, నల్లగొండ జిల్లాకే పరిమితమైంది కానీ ఎక్కడ లేదు. ఈ మొత్తం సభ్యులు కూడా మూడు వేల చిల్లర ఉన్నారు సభ్యులు. వీళ్ళకే మేము న్యాయం చేసే దిశగా ప్రయాణం చేసినాం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానికి తోడు ఈ రవీందర్ రెడ్డి అనే వ్యక్తి నిమ్స్ హాస్పిటల్ పెట్టి, రివర్ హాస్పిటల్ పెట్టి ఆయన పరిచయస్తుడే. అయినా ఆలోచన చేసి ఆయన ఈ మధ్యనే ఆర్ఎంపీలను ఏదో మా సంఘం సర్టిఫికేట్ కాకుండా అది సర్టిఫికేట్ అని చెప్పి ఏదో సర్టిఫికేటా అని చెప్పి తీసేసిండు. మేము మెంబర్షిప్ సర్టిఫికేట్ అది ఆయన సర్టిఫికేట్ వర్ణించి మేము ఈ సర్టిఫికేట్లు ఇచ్చి వైద్యం చేసుకోని ప్రజలను ఏదో భూమి మీద తోలుతున్నట్టుగా ఆయన చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎక్కడనో ఒక కాడ ప్రాక్టీస్ పెట్టుకుంటారు. అక్కడ ప్రాక్టీస్ పెట్టుకున్నప్పుడు నాకు నేను ఒక్కనే ఉన్నా, అందరు సంఘం ఉన్నారు, నేను కూడా సంఘంలో చేరాలని వచ్చిన వ్యక్తే తప్ప మమ్మల్ని అడిగి ప్రాక్టీస్ పెట్టుకున్న దాఖలాలు లేవు. అవి సంఘాన్ని అడిగి పెట్టుకున్న దాఖలాలు లేవు. కానీ అక్కడ ప్రాక్టీస్ చేసుకున్న ధర్మంలో కొన్ని అవకతవకలు ఉన్నాయి. ఆ అవకతవకలు సరి చేసుకోవడానికి ఆయన ఎలా నడుస్తుంది, ఎలా మేము బతకాలనే ఆలోచనతో వస్తేనే ఇక్కడ ఆర్ఎంపీలను తీర్చిదిద్దుతున్నాం తప్ప ఆలోచన చేసి అతను మేము ఇక్కడ క్లాసులు ఇస్తున్నాం, ఎంతవరకు వైద్యం చేయాలని చేస్తున్నాం, మితిమీరిన వైద్యం చేయకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మీరే తీసుకోండి, రేషియో తీసుకోండి, ఆర్ఎంపీ ఆడపిల్లని కాపాడుతామని పైన బోర్డు పెట్టుకున్నాం. ఒక్కలం కూడా సుస్థ గ్రామీణ వైద్యుల సభ్యుడు ఈరోజు దాన్ని కూడా అబార్షన్ చేసి దిశ లేకుండా కొనసాగించేటట్టు చేసినాం. ఎవరో ఎక్కడో ఎక్కడో తప్పులు చేస్తారు కొంతమంది, అది ఆర్ఎంపీకి అంటుకుంటుంది. దయచేసి అన్యత భావించకుండా ఎక్కడో ముట్టే ఇవన్నీ కూడా నిరుద్యోగ కొమ్మలు మీరు తయారు చేసిన ఈ కొమ్మలు ఎక్కడి నుంచో పుట్టుకొచ్చినాయి కాదు. ఈరోజు మీరు చదువుకున్నారు, మీరు సిరిసిల్లాలే, మీ దగ్గర మేము పనిచేసినాం, మాకు కుటుంబం అయిన తర్వాత మాకు జీవనోపాధి లేక ఈ వ్యక్తుల ఈ వృత్తిలోకి వచ్చినాం. దాన్ని కొనసాగించుకోవడానికి మీరు పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలి తప్ప తప్పు చేస్తే శిక్ష ఎవరైనా అనుభవించాల్సిందే. నేనైనా అనుభవించాల్సిందే, రాష్ట్రపతి అయినా అనుభవించాల్సిందే, ప్రధానమంత్రి అయినా అనుభవించాలి, ఎవరైనా అనుభవించాల్సిందే. కానీ దాన్ని మమ్మల్ని ఏదో భూతద్దంలో చూసి ఈరోజు భయభ్రాంతులకు గురి చేయడం కరెక్ట్ కాదు. చదువుకున్న వాళ్ళు చాలామంది వస్తున్నమాట అందరికీ తెలుసు. మరి అందరు పల్లెటూళ్ళకు రండి, గ్రామీణులకు వచ్చి ఏ వ్యక్తి ఎక్కడ ఏ ఊర్లో చదువుకున్నా ఆ వ్యక్తి వచ్చి గ్రామీణులలో ఉంటే మేము పుట్టుకొచ్చేది కాదు, మాతో అవసరాలు కూడా ఉండవు. అన్యతా భావించొద్దు. మా మీద మీ పిల్లలం మేము, మీరు మీ శిష్యులం మేము, మమ్మలను మంచిగా ఆశీర్వదించి ఒక చక్కని నడవక మాకు ట్రైనింగ్ ఇచ్చారు. గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి డాక్టర్ కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు. వీళ్ళు చదువుకున్న వాళ్ళు పట్టణాలకే పరిమితం అవుతారు, గ్రామీణులకు సరైన వైద్యం అంతలేదు. వాళ్ళకి తక్కువ వైద్యంతో వాళ్ళు పొద్దున్నే పని చేసుకునే వ్యక్తులు కాబట్టి పొద్దుగల వీళ్ళ దగ్గర వైద్యం చేసుకుని సాయంత్రం వాళ్ళ భార్య పిల్లలను చదువుకునే విధంగా తయారు చేసి ఆ ప్రాథమికమైన వైద్యం అందుద్దని నిర్ణయం తీసుకొని ఆ మహానుభావుడు లేక ఈరోజు మేము చాలా బాధపడుతున్నాం. దానికి మాకు ట్రైనింగ్ ఆపారు. ట్రైనింగ్ అయిన వాళ్ళు మాకు సంఘం ఏర్పడి మాకు ట్రైనింగ్ ఇచ్చిర్రు. సర్టిఫికేట్ ఇవ్వాలని పోరాటం చేసేందుకు మేము వార్షికోత్సవ మహాసభ రేపు ఇరవయో వార్షికోత్సవ మహాసభ జరుపుకోవడానికే ఈ వేదికను మేము తయారు చేసుకున్నామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం Ravinder Reddy doctor Aditya care hospital Haliya, అతను డాక్టర్స్ ఫౌండేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసేసుకొని indian మెడికల్ అసోసియేషన్ అడ్డం పెట్టుకొని మెడికల్ కౌన్సిల్ని అడ్డం పెట్టుకొని గ్రామీణ వైద్యుల్ని బ్లాక్మెయిల్ చేసే దిశగా ప్రయాణం చేస్తున్నాడు. ఈ ప్రజాస్వామ్యంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కుల సంఘాల రిజిస్ట్రేషన్ ఉన్నాయి, వృత్తి సంఘాల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, అదేవిధంగా మీ ఎంబీబీఎస్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ మధ్య కాలంలో మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ అని కూడా మీరు చేస్తున్నారు. అన్ని రకాలుగా ఎవరైనా సరే ఈ ప్రజాస్వామ్యంలో ఈ దేశంలో రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు ఉంది, సంఘాలు పెట్టుకునే హక్కు ఉంది. ఆ సంఘానికి సంబంధించినటువంటి association membership certificate, this is not a certificate, దీంట్లో డాక్టర్ అని ఎక్కడా లేదు.
ఇది కేవలం ఎంతోమంది ఈ అసోసియేషన్ పెట్టకముందు కూడా ఆర్ఎంపీలుగా గ్రామాలలో, తండాలలో, గూడలలో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. వాళ్ళు చేసే వైద్యం ఎక్కడ గాడి తప్పకుండా, ఎక్కడ తప్పు జరగకుండా వాళ్ళని క్రమశిక్షణగా తీర్చిదిద్దడానికి మాత్రమే ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్ఎంపీ అసోసియేషన్స్ రాష్ట్రంలో ఎన్ని ఉన్నా కానీ అదే ఉద్దేశంతో ఈ సంఘాలను ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఒక అసోసియేషన్ సంబంధించినటువంటి మెంబర్షిప్ సర్టిఫికెట్ను ఇదొక సంఘం, ఇదొక సర్టిఫికెటా అనే మూర్ఖత్వంతో, నేను క్వాలిఫైడ్ డాక్టర్ అనే అహంకారంతో సంఘం యొక్క సర్టిఫికెట్ను చింపేయడము ఇది చాలా విడ్డూరము. వాస్తవికంగా గవర్నమెంట్ పరంగా చట్టరీత్యా ఎలాంటి చర్యలకైనా మేము తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా సరే పత్రికా ముఖంగా నువ్వు చేస్తున్నటువంటి వీడియోల ముఖంగా యూట్యూబ్ ఛానలే కావచ్చు, లేకపోతే ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, బేషరతుగా గ్రామీణ వైద్యులకు క్షమాపణ చెప్తే తప్ప మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది ఎంత దూరమైనా తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వీలైనంత తొందరగా మీరు ఎక్కడ మాట్లాడతారో, ఏం మాట్లాడతారో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై నుంచి అరవై వేల మంది గ్రామీణ వైద్యుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు అసోసియేషన్ సర్టిఫికేట్ని చింపడం జరిగింది. బేషరతుగా మీరు క్షమాపణ చెప్తే ఓకే. ఇప్పటికీ కూడా మరి మా మిత్రుడు రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఇప్పటికి కూడా మీకు మీరు పెట్టిన కొమ్మలే మీ శిష్యులమే అని చెప్పేసి కూడా ఇంకా చెప్తూ ఉన్నాడు. అంటే ఐఎంఏ డాక్టర్స్కి మేము ఎంత గౌరవిస్తున్నామో కూడా ఈ మీడియా ముఖంగా కూడా అందరికీ తెలియాలని చెప్పేసి కూడా మేము సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాము. ఐఎంఏ డాక్టర్స్ను మేము తప్పుపట్టట్లేము. ఇక్కడ ఇక్కడ చేసింది ఒకటి, ఆయన ఐఎంఏ అసోసియేషన్ అడ్డం పెట్టుకొని, మెడికల్ కౌన్సిల్ అడ్డం పెట్టుకొని గ్రామీణ వైద్యులను పేద ప్రజలకు వైద్యం చేయకుండా అడ్డుకోవటమే కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ చేసినటువంటి సంఘం యొక్క మెంబర్షిప్ సర్టిఫికెట్ను చింపి అవమానపరిచినందుకు బేషరతుగా తను ఈ రవీందర్ రెడ్డి డాక్టర్ గారు బేషరతుగా తను గనక క్షమాపణ చెప్పకపోతే మేము ఎలాంటి చర్యలకైనా చట్టరీత్యా ఎలాంటి చర్యలకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.